హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీకు ఇలాంటి లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రెండు తెలుగు రాష్ట్రాలలో మార్చి ప్రారంభం నుంచే ఎండలు మండిపోతున్నాయి కాబట్టి ఏప్రిల్ నెలలో ఇంకా ఎండలు ఇంకా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుందని హెచ్చరికలు అయితే వెలువడుతున్నాయి. సమ్మర్ హాలిడేస్ రెండు వేల ఇరవై ఐదులో తెలుగు రాష్ట్రాల్లో త్వరలో ఒంటిపూట బడులు త్వరలో ప్రారంభం కానున్నాయి. అయితే ఈ సమయంలో వేసవి సెలవులపై చర్చ నడుస్తుంది. తాజా సమాచారం ప్రకారం ఈ ఏడాది స్కూళ్లకు ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి వేసవి సెలవులు ఉండే అవకాశం ఉంది. అయితే Telangana లో ఏప్రిల్ ఇరవైవ తేదీ నుంచి, Andra Pradesh లో ఏప్రిల్ ఇరవై మూడు నుంచి summer holidays అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఈ అంశంపై అకాడమిక్ క్యాలెండర్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రకారం ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ నుంచి స్కూలు చివరి పని దినం ఉండే అవకాశం ఉంది. అనంతరం ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి జూన్ పదకొండు వరకు అంటే నలభై తొమ్మిది రోజులు ఈసారి vesavi selavulu ఉండే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ అంశంపై త్వరలో అధికారికంగా ప్రకటన రానుంది. విద్యార్థులు అధికార ప్రకటనల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ summer లో విద్యార్థులు, స్టూడెంట్స్ అందరూ ఫోన్లకి అడిక్ట్ కాకుండా పేరెంట్స్ అయితే ముందు జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఈ holidays వల్ల ఫోన్కి కనెక్ట్ అయ్యి వాళ్ళ కళ్ళు కూడా పాడు చేసుకుంటారు. దీనివల్ల అనేక నష్టాలు జరుగుతూ ఉంటాయి. అందుకోసమే పేరెంట్స్ అయితే ముందు జాగ్రత్త కొద్దీ స్టూడెంట్స్కి కానీ పిల్లలకి కానీ ఫోన్లు అయితే యూజ్ చేయకుండానైతే మీ పిల్లల్ని చూసుకోండి. ఈ సమ్మర్ హాలిడేస్లో వాళ్ళ మైండ్ని డైవర్ట్ చేసి వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే వాటికైతే దూరంగా ఉంటారు. ప్రభుత్వం అధికారికంగా ఈ నిర్ణయం ప్రకటించి ఉంది. స్కూల్ నిర్వహణ, పరీక్షలపై రెండు రాష్ట్రాల విద్యాశాఖలు అధికారులు అప్రమత్తంగా ఉన్నారు. ఈ ఎండల వల్ల ఎలాంటి ఇబ్బందులు పడకుండా ముందు జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. మనకి రేపటి నుంచి అయితే ఒంటిపూట బడులు స్టార్ట్ కానున్నాయి. మరి ఈ విషయంలో కూడా తల్లిదండ్రులు ముందు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మరి మార్చి నెలలో holidays చూసుకుందాం. ఫోర్టీన్త్ రోజు హోలీ పండుగ అండి. మార్చి థర్టీకి ఉగాది పండుగ ఉంది. మార్చ్ థర్టీ ఫస్ట్కి రంజాన్ పండుగ ఉందండి. అలాగే ఏప్రిల్లో కూడా ఫస్ట్కి రంజాన్ ఫెస్టివలే ఉంటుందండి. ఏప్రిల్ టె టెన్కి మహావీర్ జయంతి ఉంటుంది. అలాగే ఏప్రిల్ ఫోర్టీన్కి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బర్త్డే అండి. ఏప్రిల్ ఫిఫ్ ఎయిటీన్కి గుడ్ ఫ్రైడే, ఏప్రిల్ థర్టీన్కి బసవ జయంతి అండి. మేలోనైతే మనకి ఎలాంటి holidays లేవు. అలాగే జూన్లో మనకి సెవెన్కి బక్రీద్ ఉందండి. మిగతా నెలలో వచ్చేటువంటి holidays కోసం నెక్స్ట్ వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను. మీరు నెక్స్ట్ వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో వాటి గురించి అయితే కామెంట్ చేయండి. మీ కామెంట్ బట్టి అయితే నేను ఫార్వర్డ్ అవుతాను. Thank you everyone.